దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరున్నారు?
చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. ఆ స్థితిలో ఈ వీడి దగ్గరికి వెళ్ళి,
దేవునికి స్తోత్రం.
అర్థమైంది మీకు? ఈ ఈతని దగ్గరికి వెళ్ళి స్వస్థత పొందుకొచ్చున్నావా అని. దానిలో ప్రేమ ఉంది.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఏముంది?
ప్రేమ.
ప్రేమ.
అది నిజమైన ప్రేమ, అది అగాప ప్రేమ. మనం అర్థం చేసుకోవాలి. ఆ ప్రేమను అనుభవిస్తున్న మనం ఏం చేయాలంటే ప్రేమ చూపించాలి, ప్రేమను ప్రకటించాలి.
ఆమేన్.
స్తోత్రం.
మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు వచ్చి బాగుపడ్డాళ్లే పోలే అని కనికరము లేదు ఆ యూదులు. ఒకడు యెరూషలేము నుండి ప్రయాణమై ఆ మందిరానికి బయలుదేరి వెళ్తాడు కదా, ఆ ఎంఐ గ్రామానికి వెళ్తప్పుడు ఒకడు పట్టుకుని ఏం చేస్తారు?
ఎంఐ గ్రామం కొట్టు కొట్టుబడతారు.
కొట్టి చంపేస్తారు, దొంగల చేత పడతాడు. అప్పుడు కొన ఊపిరితో ఉన్నప్పుడు యాజకుడు వచ్చాడు, లేవీయుడు వచ్చాడు.
సమరయుడు
తర్వాత
సమరయుడు ముందు యాజకుడు వచ్చాడు, లేవీయుడు. లేవీయుడు అంటే పాస్టర్ గారు, ఆ దేశం ఆచారం.
సమరయ.
వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోయారు. కానీ మంచి సమరయుడిని యేసు ప్రభు ఏం చేశాడంటే
ఆదరించారు.
గాయం
పడి ఉన్న చోట
దేవుని స్తోత్రం.
వాడిని తీసుకెళ్ళి ప్రేమ నిమిషాల్లో
పెట్టి
చేర్చాడు.
పెట్టాడు.
దేవునికి స్తోత్రం.
దేవుని స్తోత్రం.
ఇది ఇక్కడికి నీ అంతటి నువ్వు రాలా,
ఆమేన్.
నిన్నెవరో బలవంతం చేతే రాలా, ఆయనే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు.
దేవుని
హల్లెలూయా.
సర్వగంత మహిమ ఆయనకే
చెల్లునుగాక. ఆమేన్.
కదా. ఆయనతో చెప్తాడు అక్కడ ఉన్న వ్యక్తితోటి, అయ్యా ఇతను పరామర్శించు, ఇతను గాయాలు కట్టు, ఇతను గాయాలు కట్టు,
ఖర్చు.
నీకేమి
ఏదైనా ఖర్చు అయితే మళ్ళీ వచ్చి నీకు జమేస్తా అని బాధ్యత కలిగి అప్పగించాడు.
జమేస్తా. దేవుని స్తోత్రం. అప్పగించి వెళ్ళాడు.
మన దేవుడు బాధ్యత గల దేవుడు,
ఆమేన్.
ఆమేన్.
మన పట్ల కేర్ తీసుకునే దేవుడు.
దేవుని స్తోత్రం.
స్తోత్రం.
ఆయన ప్రేమ.